ముందడికి పోయి సావు నోట్లో తలబెట్టి సకల జనులను సంబంధ వర్గాలను ఏకం చేసి తెలంగాణ తీసుకొచ్చిన బక్క పరుచని వ్యక్తే బాపు కేసీఆర్ ఆయన మీద ఇయాల అవాకులు చెవాకులు వేల్తాండ్రు అరే అవాకులు చెవాకులు వేరే సన్నాసులారా ఉద్యమంలా మీ కాంట్రిబ్యూషన్ ఏందిరా మీ రైఫిల్ రెట్టేవన్న ఢిల్లీకి పోయి రైఫిల్ ఎక్కువ పెడితే తెలంగాణ వచ్చింది అనుకుంటారా లేకపోతే గాంధీ భవన్ లా మీరు నిరాహార తెలంగాణ ఇచ్చింది అనుకుంటారా తెలంగాణ తెచ్చింది బాపు కేసీఆర్ తెలంగాణ ఇచ్చేటట్టు వేసింది బాపు కేసీఆర్ తెలంగాణలో ఉన్న ఊరు వాడ పల్లె పట్నం పుట్టబోయే బిడ్డ దగ్గర నుంచి వెళ్ళి కేసీఆర్ గారు మీరు ఇవాళ వచ్చి తెలంగాణ తెచ్చిన నాయకుడిని యోధుణ్ణి అవాకులు చెవాకులు వేరుతారు ఒక్కొక్కడికి ఇంకో రెండు సంవత్సరాల కాలం ఉన్నది తర్వాత సుక్కలు చూపిస్తాం బిడ్డ బాబు గురించి ఎక్కువ తక్కువ ఇన్ని రోజులు ఊకున్నాం తెలంగాణ తీసుకొచ్చిన చరిత్రను తెలంగాణ తీసుకొచ్చిన బాపు కేసీఆర్ గారిని అవాకులు చెవాకులు పెడితే నిలిచిపోయే బాబు కేసీఆర్ గారు ఇప్పటికైనా బాబు కేసీఆర్ గారు అధ్యక్షుడిని మీరు ఉన్నారు అనంటే అది బాబు కేసీఆర్ గారి దక్ష వల్ల దీక్షత వల్ల ఆయన భిక్ష వల్ల చెల్లి తెలంగాణను భక్షిస్తూ తెలంగాణ తీసుకొచ్చిన కేసీఆర్ గారి మీద అవాక్కులు చెవాకులు వెళ్తాండ్రు అన్న రామన్న అన్న రామన్న బాపు కేసీఆర్ గారిని ఇవ్వలేమన్నా ఊరుకునేది లేదన్నా ఎవరికైనా రైట్ అండ్ లెఫ్ట్ ఇచ్చుడే అన్న బాబు కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిండు ఆయనను ఏదో అవాకులు చెవాకులు తీసుకొచ్చి ఆయన చరిత్రను తిరగరాద్దామని చూస్తాను చూసే ప్రసక్తి లేదు పావని గౌడ్ అనేటే ఒక్కతే అనుకుంటారు పావని గౌడ్ని ప్రతి ఒక్క వేల మంది ఫాలో అవుతారు పూజకు పువ్వులకు పోయినా కూడా బాపు కేసీఆర్ గారు ఉన్నప్పుడు బాగుంటే నీ చేతి మీద పచ్చబొట్టు చూసినా ఇవ్వ పూలు ఉత్తగానే ఇస్తానా పూజ అయ్యాక కేసీఆర్ ను మళ్ళీ తీసుకొద్దామని చెప్తారు అది బాపు కేసీఆర్ అంటే జై తెలంగాణ జై కేసీఆర్ 저도 오늘 에